రెండురోజులుగా కురుస్తున్న వర్షాలకు హైదరాబాద్ నగరం జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఎంజీబీఎస్ బస్టాండ్లోకి వరద పోతెట్టడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులను మరో ప్రాంతానికి మళ్లిస్తున్నారు. చాదర్ఘాట్ ప్రాంతంలోని వరద ఉధృతితో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. చాదర్ఘాట్పై ఫ్లైఓవర్ కింద నివసించే ఉండే నివాస గృహాలన్నీ కూడా వరద నీటిలో చిక్కుకున్నాయి. ఇదే అంశంపై మరింత వివరాలు మా ప్రతినిధి లిఖిత అందిస్తారు.
రైట్, ప్రస్తుతం అయితే మనము చాదర్ఘాట్ బ్రిడ్జ్ మీదనైతే ఉన్నాము. చూస్తున్నారు కదా పరిస్థితి ఏ విధంగా ఉందో. వరద నీరు పూర్తి స్థాయిలో చేరడంతోనైతే ఇక్కడ ఉన్న చాలా కాలనీలు అయితే మునిగిపోవడం జరిగింది. ఈ బస్తీలోని వాసులను అయితే ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించినట్టుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఇక్కడైతే నీట మునిగిన ఏవైతే ఇండ్లు కనిపిస్తున్నాయి, అలాగే దాంతో పాటు అక్కడ ఒక కాళీమాత ఆలయం కూడా ఉంది. చాలా వరకు ఆ ఆలయం కూడా మునిగిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్లియర్గా మనం చూడవచ్చు వరద నీరు ఏ విధంగా ఉద్రిక్తత అనేది కొనసాగుతుందో. ఈ యొక్క వరద నీరు ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ వర్షం కనుక కొంతవరకు ఇదే విధంగా అంటే తక్కువ ఉంటే మాత్రం డెఫినెట్గా ఈ రోజు సాయంత్రం వరకు ఈ వరద నీటి ఉద్రిక్తత అనేది తగ్గే అవకాశం ఉంది. కానీ ఒకవేళ మళ్ళీ భారీ వర్షం వస్తే మాత్రం ఇదే పరిస్థితి ఇంకా ఎక్కువగా కొనసాగే అవకాశాలు ఉన్నట్లు అయితే ఇక్కడ ఉన్న ప్రజలు కొంతవరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి సంబంధించిన పూర్తి స్థాయి సామాన్ ఏదైతే ఉందో అది నీటిలో కొట్టుకుపోవడం, నీళ్ళలో తడిచి పాడైపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరా అనేది కూడా ఆపేశారు. అక్కడ మనకు ఒక సీసీ కెమెరా కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఏదైతే వైర్లు ఉన్నాయో అవన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ అనేది ఆగిపోయిన పరిస్థితి. చాలా వరకు కూడా ప్రజలు దీనివల్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మనం క్లియర్గా చూస్తున్నాము ఈ యొక్క బ్రిడ్జ్ దగ్గర చాలా మంది ఇక్కడికి వచ్చి ఈ పరిస్థితిని వీక్షిస్తున్నారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన సహాయక చర్యలను అందించడం, ఇక్కడికి వచ్చిన ఈ యొక్క వీక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా చూసుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళని వెంట వెంటనే ఇక్కడ నుండి తరలిస్తున్న పరిస్థితి, ట్రాఫిక్కి కూడా ఎలాంటి అంతరాయం కలగకుండా చూసుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. పోలీస్ అధికారులు వాళ్ళ యొక్క డ్యూటీ ఏ విధంగా చేస్తున్నారో మనం ఇక్కడ క్లియర్గా చూద్దాం. సార్, ఇంకా ఎన్ని రోజులు ఈ పరిస్థితి ఉండే అవకాశం ఉంది సార్?
ఇప్పటికైతే ఉంది మాకు.
ఎంతమంది వచ్చారు సార్ మీ సిబ్బంది?
మేము 16 మంది వచ్చాం.
16 మంది వచ్చారు. ఎప్పటి నుండి చేస్తున్నారు సార్ ఇక్కడ డ్యూటీ?
మార్నింగ్ నుంచి చేస్తాం.
మార్నింగ్ నుండి. ఇప్పుడు మీకేమైనా సమాచారం ఉందా ఎంత టైం వరకు ఉండొచ్చు?
ఇక తెలియదు.
నా ఏంది పరిస్థితి, ఎందుకు ఇక్కడ ఇంతమంది ఉన్నారు అసలు?
మన నైట్ నుంచి ఆడ ఏంటంటే ఒక 8 మంది 8 ఆవులు పసాంచినాయి వాటర్లో. ఇది చాలా ఆల్రెడీ పోయినాయి అన్న, 2 రాత్రి పోయినాయి, కొన్ని ఆవులు పోయినాయి అక్కడ, ఆవులు పసాంచినాయి. దాని గురించి ఇప్పుడు అందరు ప్రయత్నం చేసినాం, మా అన్న వాళ్ళు అందరు భయం కాల్ చేసినాం, రెస్పాన్స్ ఇంతవరకు రాలే. హైదరాబాద్ వస్తున్నా అన్నారు, ఆడ ఇంకా బస్తీలో ఉన్నా అన్నారు, ఆలుగిట్ట వస్తా అంటారు, కొంచెం ఇంతవరకు రాలే. ఆవులేమో భయపడుతున్నారు, ఆవులకు ఎవరికి బచాంచడానికి కొంచెం మాకు సహాయత కావాలని అందరు దాని గురించి ఇంత పబ్లిక్ నిలబడి దానికి సహాయత చేస్తున్నాం. అక్కడ వాటర్లు ఉన్నాయి, అక్కడ చూడండి దాని గురించి, ఆవుల గురించి.
ఓన్లీ ఆవులే ఉన్నాయా, ఇంకెవరైనా ఉన్నారా?
ఆవులే ఉన్నాయి అమ్మ ఇక్కడ, మెయిన్ అంటే ఆవులే ఉన్నాయి. ఆవుల గురించి మొత్తం సహాయత చేస్తుంది, దాని గురించి మాట్లాడుతున్నాం.
ఈ పోలీసులు
పోలీసు వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు, ఆల్బీ కంప్లైంట్ ఇచ్చారు, అందరు కంప్లైంట్ ఇస్తారు, మేము బి కంప్లైంట్ ఇచ్చినాం. హైడ్రా టీం గురించి వెయిట్ చేస్తున్నాం, కానీ ఇంతవరకు హైడ్రా టీం రాలేదు. దాని అక్కడ ఇంకా బస్సులో మనుషులు ఇరికినారు, మనుషులని తీస్తా అంటున్నారు.
ఏమంటున్నారు అసలు?
ఆ మనుషులు తీసినాక మేము వస్తా అని అంటున్నాం. కానీ అప్పటిదాకా ఏంటంటే పరిస్థితి వాటర్లో వస్తున్నాయి మొత్తం, ఆవులు పోయినాయంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి అందుకోసం కాపాడడానికి కోసం అందరం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
ట్రాఫిక్ ఏదైతే ఉందో దానికి అంతరాయం కలగకుండా, అలాగే ఇక్కడికి వచ్చిన జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంట వెంటనే పంపించే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునేందుకు ఇక్కడ మేము ఉన్నాము. అంతేకాకుండా ఎవరైనా ఇటువైపు వచ్చి రీల్స్ అంటే ఏదో సరదా కోసం మాత్రం రావద్దు అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. అదేవిధంగా ఈ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిన ప్రజలకు కూడా కావాల్సిన ఆహార పదార్థాలు కావచ్చు, మెడికల్ ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అందిస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దీనిపైన ఆల్రెడీ ఒక సమీక్ష వేయడం, దీనికి సంబంధించి వారు మీటింగ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ భవానీతో లిఖిత, Prime9 News, Hyderabad.